ఇది AJ7 news. Telangana తాజా వార్తలు మరియు నిజమైన విశ్లేషణ, జనం కోసం ప్రజాహితం. ఆంధ్రప్రదేశ్ వార్తలు మరియు వినోదం మీ ముందుకు. Subscribe for daily updates.
Good evening everyone. Good evening. మీ చలి ఎగిరిపోయేటట్లు హల్లెలూయా అని గట్టి. Thank you so much. అందరికన్నా ముందు మా నేషనల్ ప్రెసిడెంట్ గారు డాక్టర్ సాధు సత్యనాథ్ గారు has come all the way from Vikarabad. రండి డాక్టర్ గారు. రోజుకు ఒక 2-3 సర్జరీలు చేస్తారు డాక్టర్ గారు. ఆ ట్యూమర్లు ఇట్లా తీసేస్తారు, ఏదో మన బలూన్ తీసినట్టు తీసేస్తారు. మన ప్రోగ్రామ్ అంటే ఆ రోజు ఒకటే సర్జరీ పెట్టుకుంటారు, అంటే ఒక్కరోజుకు ఒక సర్జరీ, అది కంపల్సరీ అనమాట. Hallelujah. Is a wonderful wonderful person. ఈ medical all India medical institute కదండి, అసోసియేషన్, దాంట్లో మీరు president, Vikarabad president, Vikarabad Lions Club president. చాలా ఉన్నాయి డాక్టర్ గారికి బిరుదులు. అండ్ ఈ యొక్క కార్యక్రమము బాగా జరగాలంటే మనకు ప్రార్థన అవసరం. సో ప్రార్థనకు సిస్టర్ రేణు పాల్ ఉన్నారు. దయచేసి I request to please come and render the prayer. And ఇంకొకటి గ్రేస్, నిరీక్షణ మేడం, మీరందరూ ముందుకు వచ్చేయాలి. ఆల్ అవార్డ్ విన్నర్స్ మీరంతా వెనకలు కూర్చుంటే ఎట్లా?
దయచేసి మనమందరం కూడా కళ్ళు మూసుకుందామండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం రాజా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి అయిన దేవా, సర్వ సృష్టికి ఆధారభూతుడైన మా తండ్రి చెల్లించుకుంటున్నాము. రక్షకుడా, మీకు స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు నా తండ్రి. అయా సోనియా గాంధీ గారిని నా తండ్రి, అయా బర్త్డే నా తండ్రి, అయా పురస్కరించుకొని నా తండ్రి మేమందరం కూడా అయా ఇక్కడ కూడి ఉంటుండగా పరిశుద్ధాత్మ దేవుడా మీ కార్యములను సఫలము చేయండి తండ్రి. మీకు మహిమకరంగా, మీకు ఘనతకరంగా, మీకు మర్యాదగా ప్రతి మాటలో అయా జరిగించండి తండ్రి. రావాల్సిన ప్రతి ఒక్క బిడ్డల్ని నా తండ్రి క్షేమకరంగా నడిపించండి. ఈ కార్యక్రమం అంతటిని కూడా అయా మీ చేతులకు పెడుతున్నాను తండ్రి, అయా మీరే నడిపించండి.
మీరే అధ్యక్షత వహించిన తండ్రి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నా. ప్రతి మాటలో అయా ఏ తప్పిదము లేకుండా నా తండ్రి ప్రతి అయా కార్యక్రమంలో మీరు తోడయుండి నడిపించి మీ నామానికే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకోమని నా తండ్రి నడిపిస్తున్న నా తండ్రి రాధక్క గారిని, నా తండ్రి ఇక్కడ ఉంటున్న ప్రతి ఒక్కరిని కూడా మీ చేతుల్లో పెడుతూ దీవించమని, ఆశీర్వదించమని, ఈ సఫలము చేసి మీరు మహిమ పొందుకోమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన మధ్యలో సౌత్ ఇండియా ప్రెసిడెంట్ ఐజే గారు ఉన్నారు. వారి గురించి చెప్పాలంటే ఏ పనైనా చేయగలరు అని ఉంటారు. తమ్ముడు please, I welcome you on to the dais. అమ్మ బ్యాచ్ పెట్టండి పాస్టర్ గారికి. ప్రత్యేకత ఏంటంటే ఎవరికైనా పాస్టర్స్ని ఇలా అటాక్ చేశారు తమ్ముడు అంటే వెళ్ళమంటావా చెప్పక్క అంటారు. లైక్ ఎ యంగ్ బాయ్ ఎంత ఎనర్జెటిక్గా ఉంటారంటే చాలా చాలా you are a blessing తమ్ముడు టు విఓసియు. నేను ఏదన్నా వర్క్ ఉందంటే ముందు ఫోన్ చేసేది ఐజయ్ గారికి అండ్ స్వరూప, వీళ్ళిద్దరు మొత్తం మేనేజ్ చేసేస్తారు. ఏ పనైనా సరే వేరే వాళ్ళకి అలాట్ చేసి ఇవి. ఇంకా పాస్టర్ గారు అయితే, ఐజయ్ గారు అయితే ఆయనే ఓన్గా వెళ్తారు. He goes to the spot. ఏదన్నా కానివ్వండి ఇమ్మీడియట్గా ఆయన వెళ్తారు. Agnes, I think you can also come and sit in front. Renu, you also please come and sit in front. Blandina is also very senior. Blandina, you also come. ఇంకొక రెండు ఇక్కడ చైర్స్ వేస్తే మొట్టమొదటిగా మరి మా కమిటీని మీకు ఇంట్రడ్యూస్ చేయాలి. ఎందుకంటే they are working. ఎప్పుడైనా ఏ వర్క్ అని అనండి. వరలక్ష్మి గారు మీరు కూడా ముందుకు వచ్చి కూర్చో. Thank you so much తమ్ముడు, మీరు వచ్చినందుకు చాలా thanks. అమ్మ సంపత్ రావాలని అనండి గట్టిగా, అందరూ రావాలి రావాలి. తెలుసు కదా సార్ భాస్కర్ గారు is Bishop Bhaskar, Bishops Council దానికి is general secretary. మొదటి నుంచి కూడా I know him since 30 years and she a good singer also. వచ్చాడు రాజ్, అందరు క్లాప్స్ కొట్టండి రాజ్. అమ్మా ఆయనకు VIP more than 70% for this thing. And మన మధ్యలో చిన్న బాలుడు తొందరగా అలుగుతాడు కానీ అన్ని పనుల్లో అందుకుంటాడు. రాజ్ కింగ్ ప్లీజ్. ఆయన ఎక్కువ ఫ్లైట్స్ మీదే వెళ్తూ ఉంటాడు. ఆయన ట్రావెల్ అంత ఫ్లైట్సే. నానా రాజ్ కూడా VIP batch is VIP బయట చికెన్ కర్రీ వండర్ఫుల్. భార్య దొరికిన వానికి మేలు దొరికిన. I think me success వెనకాల ఆవిడ ఉందండి. ఆ నవ్వు ఏంటో కరెక్ట్గా
కరెక్ట్ అంటుండ్రు.
అన్నారా?
అన్నాడు, కరెక్ట్ అన్నాడు.
యా యా, నాకైతే మా హస్బెండ్. మీరు మోడరేటర్ తక్కువ కనపడుతున్నారు, హాలీవుడ్ స్టార్ ఎక్కువ కనపడుతున్నారు. కూర్చోండి. మీరు ఎవరు వచ్చినా మీరు అండ్ అబ్రహాం బ్రదర్ గారు ఎక్కడున్నా దయచేసి స్టేజ్ మీదకి రండి. నానా, వీళ్ళు ఈయనలో ప్రత్యేకత ఏంటంటే, ఇది ఆఫీస్ ఉంది, మనం ఎప్పుడు అడిగినా ఇమ్మీడియట్గా ఖాళీ చేసి మనకి ఇచ్చేస్తారు. ఇంకొకటి, ఉపవాస ప్రార్థనలు ఉంటాం లేడీస్ అంతా, వెంటనే అందరికీ ఫుడ్ ఆయన అరేంజ్ చేస్తారు. బిషప్ ఆనంద్ గారు కూడా వస్తున్నారు అనుకుంటా, వస్తున్నారా? వస్తున్నారా? యా, వీళ్ళిద్దరూ అపూర్వ సహోదరులు అంటారు కదా, అట్లా. They both are very good support to BOCU. God bless them both. అమ్మా బ్యాచ్ పెట్టారా? కూడా క్లాప్స్ కొట్టండి. జేమ్స్ జాక్సన్, జేమ్స్ జాక్సన్ గురించి ఒక 10 నిమిషాలు చెప్పచ్చు.
ఇంకెక్కువ అయిపోవచ్చు.
అంత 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 wonderful person. International women's day అయినప్పుడు ఆ మెమెంటోస్ చెయ్యడము అవన్నీ కూడా ఎంత కష్టపడంటే అంత కష్టపడ్డాడు. నానా ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు, అంత వెనకాల ఎక్కడ కూర్చుంటున్నావు? James my husband. So నైట్స్లో ఒక్కదాన్ని పడుకోవాలంటే కొంచెం భయం వేసేది. She has a young girl daughter. కానీ ఎస్తేర్ అని అంటే నేను వస్తున్నాను. ఆ పాప కూడా ఎంత మంచిదంటే, ఆంటీ మీరు మమ్మీని పిలిపించుకోండి, నేను ఏం భయపడను, మేము ఉండేది నానమ్మ వాళ్ళ ఇంట్లోనే అని ఇమ్మీడియట్లీ she will come. అది ఎంత నుండని నేను లైఫ్లో నిన్ను నేను మర్చిపోనేస్తే. God bless you. నీ యొక్క హస్బెండ్ అమౌంట్ అంతా కూడా నీకు రావాలని రెగ్యులర్గా విఓసియు స్టార్ట్ చేసినప్పుడు కూడా అప్పటి నుంచి దీపక్ జాన్ గారు దారిలో ఉన్నారంట. మరి అంత లోపల ముఖ్య అతిథులందరూ కూడా చాలామంది ఉన్నారు కనుక ఒక్కొక్కరు ఒక్కొక్క 5 మినిట్స్ సోనియా గాంధీ గారి గురించి, లేకపోతే మన క్రిస్టియన్స్ మీద జరుగుతున్న అటాక్స్ గురించి, దేని గురించి అయినా సరే మీరు మాట్లాడచ్చు. చిట్టి ఉన్నాడా?
అవును, లాస్ట్.
మరి ముందుకు రండి. ఎందుకు చిట్టి అట్లా
చిటనా
బ్యాక్ బెంచ్లో కూర్చుంటే ప్రైమ్ మినిస్టర్లు అవుతారు, తెలియదేమో నీకు.
इधर से इधर।
యా, జయరాజ్ ఎక్కడ ఉన్నారు? దా బేటా దా. ఆనంద్ గారు ఉన్నారు. ఆయన నేను ఎప్పుడు 24/7 బిషప్ అంటాను, ఎందుకంటే ఆయన ఎప్పుడు ఫ్రీగా ఉండడం నేను ఇంతవరకు చూడలేదు. ప్రతిదీ మార్నింగ్ జూమ్లు ఉంటాయి, లేకపోతే ఏమంటారు ఆన్లైన్లో ప్రేయర్స్, దాని తర్వాత మళ్ళీ Bible seminars and wonderful work. అసలు ఆయన అంతా మనం ఎవరు కూడా చేయడం లేదేమో అనిపిస్తుంది. I don't think we are giving so much of time to God's ministry. Bishop Anand గారిలో ఏంటంటే ప్రత్యేకత, ఈరోజు వైజాగ్లో ఉంటే రేపు రాజమండ్రిలో ఉంటారు, తర్వాత గుంటూరులో ఉంటారు, బెంగళూరు. కానీ నన్ను ఎంత అభిమానిస్తారంటే మనం ఏ మీటింగ్ కన్నా పిలవనండి. ఒకరోజు అయితే పాపం వైజాగ్ నుంచి డైరెక్ట్గా వచ్చారు, కూలుతున్నారు కానీ వచ్చారు. I'm very grateful to you bishop గారు. You are a blessing to the community. మీరు వచ్చినందుకు చాలా చాలా thanks. మరి నా జీవితంలో ఒక ప్రత్యేకమైన మోడరేటర్ గారు ఉన్నారు. వారు ఎవరంటే సింగం విల్సన్ గారు. ఆయన ఏదో థియాలజీ ఇక్కడ అక్కడ చేయలేదండి, సిరంపూర్లో చేశారు ఆయన. And he worked with Mother Teresa. చాలా ఉంది, there is so much to talk about Singam Wilson గారు. But he loves me so much. ఏదన్నా ప్రోగ్రామ్ అనండి తప్పకుండా ఖచ్చితంగా వస్తారు. అండ్ ఒక్కసారి సింగం విల్సన్ గారు వచ్చారంటే నేను ఇంకా రిలాక్స్ అయిపోతాను, ఎందుకంటే whole the program he takes over and he knows ప్రతి ఒక్కరు ఎట్లాంటి వాళ్ళు ఏమో తెలుసు, మహాజ్ఞాని. కానీ మన స్టాండర్డ్కు దిగి అని మాట్లాడతారు. So I just hand over the mic to Singam Wilson గారు. అండ్ కెనడీ, జవాహర్ కెనడీ గారు వచ్చారు. మరి ఆయనను స్టేట్ ప్రెసిడెంట్ ఐఫానాలో, లేకపోతే మా VOCU All India Christian Joint Action కమిటీకి హీజ్ the national coordinator. అదనాలో మనకు తెలియదు. బట్ ఓన్లీ థింగ్ is నా అల్లుడు, శ్రేష్టమైన అల్లుడు, నాకు ఒక కొడుకులాగా ఇచ్చాడు దేవుడు. మా పాప కన్నా ఆయనే నన్ను బాగా చూసుకుంటారు. అక్క అక్క అని అంటాడు. అంటే ఫస్ట్ మేము ఫస్ట్ మినిస్ట్రీ స్టార్ట్ చేసినప్పుడు నా ఫస్ట్ ప్రోడక్ట్ కెనడియే. నన్ను వచ్చి స్కాన్ చేసి ఏమిటో చిక్కడపల్లి నుంచి వచ్చిందంట, ఏం చెప్తుంది దేవుడి సేవ అన్నట్లు వచ్చాడు ఆయన నన్ను స్కాన్ చేయడానికి. బస్ దేవుడు ఆయన నాకు రైట్ హ్యాండ్గా నిలబెట్టాడు. నేను కెనడీ కొన్ని ఏండ్లు అద్భుతమైన మీటింగ్స్ కండక్ట్ చేశాము. And really it's a privilege Kennedy that you have come. దా బేటా, నువ్వు కూడా స్టేజ్ రాడు రాడు ఆయన, అది వచ్చింది రాడు.
రాడు.
మరోసారి చెప్పండి, మరోసారి చెప్పండి.
ఆ? లేదు లేదు, మీరు చెప్తే వస్తారు.
అధ్యక్ష, స్పెషల్ రిక్వెస్ట్.
అది.
Yeah, before starting the program, I humbly request, very humbly on behalf of everyone, I request Dr. Kennedy Garu, Jawahar Kennedy Garu, to come on to the dais. That's the way he comes. That's how you have to invite him. So it's a very humble request. We have invited him. Thank you so much. And ఈరోజు also we have, yeah,
ఉందా అక్కడ? ఆ, పోనా నాకు.
we have Reverend Subodh also from Mahima Mandali Church, Nepal, Nepali Church. खड़े हो जाए एक बार. అక్క, Nepali Church Pastor Subodh Garu and his friend.
oh, అంతకుముందు కూడా Me birthday అప్పుడు వీలే కదా చేసింది.
Kindly, yeah. Yes. And they are going to be with VOCU. Their church is going to be with VOCU.
వా, thank you, thank you so much.
All of the church, you have to.